So pride and humility are very serious.
కాబట్టి గర్వము, దీనత్వము అనేవి రెండు తీవ్రమైన విషయాలు.
Humility is the ground from which all the other virtues of Christ can grow.
క్రీస్తులో ఉన్న గుణలక్షణాలన్నీ ఎదిగేది ఎక్కడంటే దీనత్వము అనే నేల మీదే.
Have you noticed in Galatians 5 and verse 22 and 23,
మీరు ఎప్పుడైనా గమనించారా? గలతీ 5:22-23లో
where the fruit of the Spirit is described?
ఆత్మ ఫలము గురించి అక్కడ వివరించబడింది.
Humility is not even mentioned there.
అక్కడ ఆ జాబితాలో మనం చూసినట్లయితే దీనత్వం అనేది ఉండదు.
Isn't that surprising?
ఇది ఆశ్చర్యంగా లేదా మీకు?
The fruit of the Spirit is love, joy, peace,
ఇక్కడ ఆత్మ ఫలాన్ని మనం చూసినట్లయితే ప్రేమ, సంతోషము, సమాధానము,
long-suffering, gentleness, goodness, faithfulness, meekness,
దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము.
and self-control. Why is humility not mentioned there at all?
మరెందుకు అక్కడ దీనత్వం గురించి అసలు ప్రస్తావించలేదు?
Because humility is the ground on which this fruit grows.
ఎందుకంటే దీనత్వము అనే నేల మీదే ఈ ఫలము ఫలిస్తుంది.
You cannot get grace from God. Grace is like the rain that falls on this ground to produce the fruit of the Spirit.
నీవు దీనుడవు కానట్లయితే దేవుని యొక్క కృపను నీవు పొందలేవు. దేవుని యొక్క కృప అనేది వర్షము లాంటిది. ఆ వర్షము నేల మీద పడ్డప్పుడు ఈ ఫలము అనేది ఫలిస్తుంది.
You can't get that rain of grace unless you're humble. God gives grace only to the humble.
దేవుడు కేవలం దీనులకు మాత్రమే కృపను అనుగ్రహిస్తాడు.
And this is so important because this primary message of the new covenant is that we can overcome sin.
ఇది ఎంతో ప్రాముఖ్యమైనది. ఎందుకంటే క్రొత్త నిబంధనలో ప్రాథమికమైన సందేశం ఏంటంటే నీవు పాపాన్ని జయించగలవు.
Jesus came into the world to save people from their sins.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారంటే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించటానికి.
Why is it then the vast majority of Christians are still defeated by sin?
మరెందుకు అనేక మంది క్రైస్తవులు ఇంకా పాపములో ఓడిపోతూ ఉన్నారు?
Why is it the vast majority of Christians, if they're honest and you ask them, they'll tell you they're still defeated by anger.
అనేక మంది క్రైస్తవులను మీరు అడిగినట్లయితే, వాళ్ళు ఒకవేళ యథార్థంగా మీకు చెప్పినట్లయితే, ఎందుకు ఇంకా వాళ్ళు కోపంలో పడిపోతూ ఉన్నారు?
They still lust with their eyes.
ఇంకా వాళ్ళు మోహపు చూపులు చూస్తూ ఉన్నారు.
They are occasionally jealous.
వాళ్ళు అప్పుడప్పుడు అసూయపడుతూ ఉన్నారు.
They still love money, many of them.
వారిలో అనేక మంది ఇంకా ధనాశ కలిగి ఉన్నారు.
They are bitter and
వాళ్ళు పగబెట్టుకొని ఉన్నారు.
they have bad moods and they're discouraged
వాళ్ళు బ్యాడ్ మూడ్స్ కలిగి ఉన్నారు, నిరుత్సాహపడుతూ ఉన్నారు.
and condemn themselves and all types of things.
వాళ్ళను వాళ్ళు శిక్షా విధిలోనికి తెచ్చుకుంటున్నారు.
Why is that?
ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఎందుకలా?
I will give you the answer in one sentence.
నేను ఒక్క మాటలో దానికి జవాబిస్తాను.
They do not receive grace.
వారు కృపను పొందలేదు.
They have received grace for forgiveness of sins. It stopped there.
వారి పాప క్షమాపణ నిమిత్తం వాళ్ళు దేవుని కృపను పొందారు. అయితే అక్కడ ఆగిపోయారు.
The rain is not falling on their ground, and so the fruit is not being produced.
వారి యొక్క నేల మీద ఆ వర్షం పడట్లేదు కాబట్టి ఫలము ఫలించట్లేదు.
Why is the rain not falling on the ground? Because God gives His grace only to the humble.
ఆ నేల మీద ఎందుకు వర్షం పడట్లేదంటే దేవుడు కేవలం దీనులకు మాత్రమే కృపను అనుగ్రహిస్తాడు.
And there's some pride in the lives of these Christians that is preventing them from getting grace. They look down on other people.
ఈ క్రైస్తవుల జీవితాల్లో ఉన్న గర్వమే వారు కృపను పొందకుండా అడ్డుకుంటుంది.
Humility is very, very important. It's fundamental.
మీరు చూసినట్లయితే దీనత్వం అనేది ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనది, ఇదెంతో ప్రాథమికమైనది.
And it's very easy to be proud. One of the easiest things in our life is to be puffed up.
గర్వించటం అనేది ఎంతో సులువైనది. మన జీవితంలో మనం చేయదగిన అతి సులభమైన పని ఏంటంటే మనల్ని మనం హెచ్చించుకోవటం, అతిశయపడటం.
To be proud of something God has given us
దేవుడు మనకేదో ఇచ్చిన దాన్ని బట్టి గర్వించటం,
or God has done for us.
దేవుడు మన ఎడ్ల చేసిన దాన్ని బట్టి గర్వించటం.
Maybe God's given you a good-looking face.
బహుశా దేవుడు నీకు అందమైన ముఖాన్ని ఇచ్చి ఉండొచ్చు, దాన్ని బట్టి నువ్వు గర్వించవచ్చు.
That's enough to make you proud. Or God's given you intelligence more than other people.
ఇతరుల కంటే దేవుడు నీకు ఎక్కువ మేధస్సునివ్వచ్చు,
That's enough to make you proud.
అది నిన్ను గర్విష్ఠునిగా చేస్తుందా?
Or He's given you a better job,
నీకు మంచి ఉద్యోగం ఉండొచ్చు,
or your family is a wealthy family or in a high position.
ఎంతో ధనవంతుల కుటుంబం అయి ఉండొచ్చు, లేకపోతే గొప్ప స్థానంలో ఉన్న కుటుంబం అయి ఉండొచ్చు.
And that makes you look down on others. And
ఆ కారణాన్ని బట్టి నువ్వు ఇతరులను తక్కువగా చూస్తున్నావేమో.
God is the enemy of all such people.
దేవుడు అలాంటి వారందరికీ కూడా శత్రువుగా ఉన్నాడు.
Nowhere in the Bible does it say God is the enemy of murderers and thieves and adulterers,
దేవుడు నరహంతకులకు, వ్యభిచారులకు, దొంగలకు శత్రువుగా ఉన్నాడని బైబిల్లో ఎక్కడ చెప్పబడలేదు.
but He is the enemy of the proud.
ఆయన గర్విష్ఠులకు శత్రువుగా ఉన్నాడు.
I picture it like this when it says in 1 Peter chapter 5 and verse 5 that God is opposed to the proud, but He gives grace to the humble.
మొదటి పేతురు 5:5 దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనుగ్రహించును అని చెప్పినప్పుడు నేను ఈ విధంగా చిత్రీకరించుకుంటాను.
That if you are humble, God will get behind you and push you forward, or get underneath you and push you up.
ఒకవేళ నీవు దీనుడుగా ఉన్నట్లయితే దేవుడు నీ వెనక వచ్చి నిన్ను ముందుకు నెడతాడు, లేక క్రింద నుంచి పైకి లేవనెత్తుతూ ఉంటాడు.
But if you are proud, God will come in front of you and push you back, and come on top of you and push you down. And there's no hope for you if God is pushing you back
ఒకవేళ దేవుడే నిన్ను వెనక్కి నెడుతున్నట్లయితే, దేవుడే నిన్ను క్రిందకి నెట్టుతున్నట్లయితే నీకు ఎటువంటి నిరీక్షణ లేదు.
and God's pushing you down.
It's better to have God pushing us up and pushing us forward.
దేవుడు మనల్ని వెనక నుండి ముందుకు నెట్టడం, క్రింద నుండి పైకి లేవనెత్తడం ఎంతో మంచిది.
And He will do that for those who are humble.
ఎవరైతే దీనులుగా ఉంటారో వారి ఎడల దేవుడు చేస్తాడు. అది
He gives grace.
ఆయన కృపనిస్తాడు.
And the Bible says in Romans 6:14
రోమా 6:14లో బైబిల్ ఏం చెప్తుందంటే,
that when a man gets grace, when grace comes upon him, he overcomes sin.
ఒక మనిషి కృపను పొందినప్పుడు, కృప ఆ మనిషి మీదకి వచ్చినప్పుడు అతడు పాపాన్ని జయిస్తాడు.
So whenever you are defeated by any sin,
నువ్వు ఏ పాపం చేతైనా ఓడించబడినప్పుడు,
whether anger, lust of the eyes, bitterness, jealousy, anything,
అది కోపం అయి ఉండొచ్చు, మోహపు చూపులు అయి ఉండొచ్చు, పగబెట్టుకోవటం అయి ఉండొచ్చు, అసూయ కానీ ఏదైనా సరే,
anything, love of money, anything,
ధనాశ అయినా ఏదైనా సరే,
you can be absolutely sure the reason for that is you did not get grace.
ఖచ్చితంగా నువ్వు చెప్పొచ్చు. అదేంటంటే నీవు కృపను పొందలేదు.
Because if you got grace, sin would not have dominion over you.
ఎందుకంటే ఒకవేళ నువ్వు కృపను పొంది ఉన్నట్లయితే పాపము నీ మీద ప్రభుత్వము చేయలేదు.
Romans 6:14 is very clear. It's as clear as 2 plus 2 is 4.
ఎందుకంటే రోమా 6:14 ఎంతో స్పష్టంగా తెలియజేయబడింది. 2 2 కలిపితే 4 అన్నంత ఖచ్చితంగా.
2 plus 2 is not 3.9, it's not 4.1, it is 4.
2 2 కలిపితే 3.9 కాదు, 4.1 కాదు, కానీ ఖచ్చితంగా 4.
And if grace comes upon you, you will have victory over sin. Nothing can stop it.
ఒకవేళ నీవు కృపను పొందినట్లయితే నీవు పాపాన్ని ఖచ్చితంగా జయిస్తావు, నిన్ను ఏది ఆపలేదు.
Then why didn't you get victory over sin? Because you didn't get grace.
మరి ఎందుకు నువ్వు పాపాన్ని జయించలేదు? ఎందుకంటే నువ్వు కృపను పొందలేదు.
Go one step further back. Why didn't you get grace? Because you were proud.
ఇంకా ఒక అడుగు వెనక్కి వెళ్ళినట్లయితే మరి నువ్వు కృపను ఎందుకు పొందలేదంటే నువ్వు గర్విష్టిగా ఉన్నావు కాబట్టి.
That is the only reason why people are defeated by sin. Every Christian in the world
ఈ లోకంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడా పాపం చేత ఎందుకు ఓడించబడతాడంటే వారు కృపను పొందలేదు కాబట్టి.
who is defeated by any sin has to face up to the fact there's some pride in him
ఏ పాపం చేత ఓడిపోయే వ్యక్తి అయినా సరే అతడు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే అతడు గర్వాన్ని కలిగి ఉన్నాడు.
which prevented God from giving him grace,
అందును బట్టి దేవుడు అతనికి కృపను ఇవ్వట్లేదు,
and that's why he's defeated.
అందుకే అతను ఓడిపోతున్నాడు.
So what does he need to do?
మరి అతను ఏం చేయాలి?
He needs to go before God and say, God, please give me some light
అతడు దేవుని దగ్గరికి వెళ్ళి, ఓ దేవా, నేను ఏదైతే చూడట్లేదో, ఎక్కడైతే నేను గర్వంగా ఉన్నానో దాని మీద నాకు వెలుగునివ్వండి.
on the pride in me, which I probably don't even see.
I think a lot of Christians genuinely do not see
నేను అనుకుంటాను అనేక మంది క్రైస్తవులు వాళ్ళు నిజంగానే చూడలేకపోతున్నారు.
the pride in them. They think they're pretty humble.
వారిలో ఉన్న గర్వాన్ని వాళ్ళు చూడలేకపోతున్నారు. మేము ఎంతో దీనులమని వాళ్ళు అనుకుంటున్నారు.
Some very proud people think they're quite humble.
ఎంతో గర్విష్ఠులు కూడా ఏమనుకుంటారంటే నేను ఎంతో దీనున్నా కదా అని వాళ్ళు అనుకుంటారు.
They're proud of their humility,
వాళ్ళ దీనత్వాన్ని బట్టి వాళ్ళు గర్వంగా ఉంటారు.
or what they think is their humility.
వాళ్ళు ఏదైతే దీనత్వం అని వాళ్ళు అనుకుంటున్నారో దాన్ని బట్టి అలా ఉంటారు.
You can be proud of your Bible knowledge.
నీ బైబిల్ జ్ఞానాన్ని బట్టి కూడా నువ్వు గర్వించవచ్చు.
A lot of Christians are proud of their Bible knowledge.
అనేక మంది క్రైస్తవులు వాళ్ళకున్న బైబిల్ జ్ఞానాన్ని బట్టి గర్విస్తుంటారు.
They're proud of the gifts of the Spirit God has given them.
దేవుడిచ్చిన ఆత్మవరాలను బట్టి వాళ్ళు గర్విస్తుంటారు.
Any type of pride, pride in a spiritual gift, pride in Bible knowledge,
ఏ రకమైన గర్వమైనా సరే, ఆత్మ సంబంధమైన వరాన్ని బట్టి గర్వించినా, బైబిల్ జ్ఞానాన్ని బట్టి గర్వించినా,
pride in the work you've done for God,
దేవుని కోసం నువ్వు చేసిన పనిని బట్టి గర్వించినా,
pride in a ministry, anything, pride in what you've accomplished,
పరిచర్యను బట్టి గర్వించినా, నువ్వు సాధించిన దేన్ని బట్టి అయినా గర్వించినా,
will always bring upon you the opposition of God.
ఇవన్నీ ఏం చేస్తాయంటే దేవుని యొక్క వ్యతిరేకతను నీ మీదకు తీసుకుని వస్తాయి.
He will fight you tooth and nail
ఆయన నిన్ను ఎంతగానో ఎదిరిస్తాడు.
because he is opposed to the proud and he gives grace to the humble.
ఎందుకంటే ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహిస్తాడు.
That is why Satan became Satan. He was immediately cast out.
అందుకే దేవదూత కూడా సాతానుగా మారిపోయాడు, వెంటనే పడద్రోయబడ్డాడు.
So we need to see the glory of Jesus first of all in his humility.
కాబట్టి క్రీస్తు యొక్క మహిమను మొట్టమొదట ఆయన యొక్క దీనత్వంలో మనం చూడాలి.
He's becoming a man, and as a man becoming a servant of everybody.
ఆ మానవుడిగా వచ్చినా కూడా ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు.
His whole attitude to people was,
ఆయన మానవుడిగా వచ్చాడు, అందరికీ దాసునిగా ఉన్నాడు.
I'm your servant, I'm here to serve you.
మానవుల పట్ల ఆయన వైఖరి ఏంటంటే, నేను మిమ్మల్ని సేవించటానికి వచ్చాను, నేను సేవకుణ్ణి.